Shalom, good morning. ఎరా సన్నాసి, రాముడికి కృష్ణుడికి శివుడికి చొక్కాలు లేవా? ఎవడురా నీతో చెప్పింది? వాళ్ళు పట్టు వస్త్రాలు ధరించారు. 1,80,00,000 సంవత్సరాల క్రితం రాముడు పట్టు వస్త్రాలు ధరించాడు. రెండవదిగా శ్రీకృష్ణుడు 7 లక్షల సంవత్సరాల క్రితం పట్టు వస్త్రాలు ధరించాడు, వెండి మొలతాడు ధరించాడు. ఇక శివుడు విషయానికి వచ్చారా? శివుని కోసము దేవతలు కొన్ని కోట్ల సంవత్సరాల క్రితమే స్వర్గంలో మగ్గాలు పెట్టి పట్టు వస్త్రాలు నేశారు శివపార్వతుల కోసం అని వీడి పేరేంటి, బొక్కల డాక్టర్ భాస్కర్ రాజు వాడు చెప్పుకుంటూ వచ్చాడు. సర్లే, నిజంగా పట్టు వస్త్రాలు ధరించారా లేదా అని మనం పరిశీలన చేస్తే ఎన్సైక్లోపీడియాకి వెళ్ళాలి. మీకు మొబైల్ ఫోన్లో వికీపీడియా అని వస్తుంది, అందులో మీరు అడిగి తెలుసుకోవాలి. గూగుల్కి వెళ్ళాలి, గూగుల్ సెట్ చేసుకొని అట్లా పట్టు వస్త్రాలు ఎప్పుడు నేయబడ్డాయి, సెరికల్చర్ ప్రపంచంలో మొట్టమొదటిగా ఏ దేశంలో నేయబడ్డాయి, ఎవరు ధరించారు, ఎప్పుడు ధరించారు, ఎవరి కోసం అవి నేయబడ్డాయి అనేది మీరు వికీపీడియాని అడిగితే చెప్పేస్తుంది. చాలా సులభం అన్నమాట. ప్రపంచ చరిత్రలోకి వెళ్ళండి మీరు. పశ్చిమ యూరోపు, బైజంటైన్, ఉక్రెయిన్, బెలారస్ ఆ ప్రాంతంలో బైజంటైన్ అని ఒక దేశం ఉంది, బాల్టిక్ కంట్రీ అంటారు దాన్ని. అక్కడ క్రీస్తు శకం 6వ శతాబ్దంలో పట్టు వస్త్రాలు నేశారు అని చరిత్ర తెలియజేస్తూ ఉండగా ఈ బొక్కల డాక్టరు భాస్కర్ రాజు వాడు ఏమంటున్నాడంటే, అరే కొన్ని కోట్ల సంవత్సరాల క్రితమే శివుడు వేసుకున్నాడు రా, శివపార్వతులు పట్టు వస్త్రాలు ధరించారు. రాముడేమో 1,80,00,000 సంవత్సరాల క్రితం పట్టు వస్త్రాలు ధరించాడు, సీతమ్మ వారు కూడా. తర్వాత 7 లక్షల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుడు పట్టు వస్త్రాలు ధరించాడు అని చెప్పుకుంటూ వస్తున్నాడు.
కానీ నేను అన్నాను, ఆర్య చరిత్రని తీసుకొని వాళ్ళను పరిశీలన చేస్తే వాళ్ళకి పై వస్త్రాలు లేవు. శివుడికేమో ఆ చిరుతపులి వస్త్రము అంటే ఒక వస్త్రం ఉంది, మొల చుట్టూ ఒక చర్మం, వస్త్రం కాదు అది, ఒక మృగం యొక్క చర్మం. రెండోది రాముడు చూస్తే పంచి కట్టాడు, కానీ పంచులు లేవు అప్పుడు. అసలు టెక్స్టైల్స్ ఎప్పుడు స్టార్ట్ అయినాయో చరిత్ర తెలియజేస్తుంది. The great Alexander కూడా మరి ప్రపంచ విజేత కదా, ఆయనకి ఎందుకు ఉండవు వస్త్రాలు? కొదువేముంది ఆయనకి? ఆయన కూడా పట్టు వస్త్రాలు ధరించలా, జంతు చర్మాలతో చేసిన వస్త్రాలనే ఆయన ధరించాడు. అలాగా ఎప్పుడు క్రీస్తు శకములోనే టెక్స్టైల్స్ వచ్చినాయి. యేసు ప్రభు వారు పుట్టిన తర్వాత ఒక 500 సంవత్సరాల తర్వాతనే టెక్స్టైల్స్ వస్త్రాలు వచ్చినాయి. అంతక్రితం సీతమ్మ వారు ఆ నదిలో ఆ పట్టు వస్త్రాలు ఉతుక్కోవటం కానీ, ఈ లోహయుగం ఈ కిరీటాలు, ఈ కృష్ణుడికి వెండి మొలతాడు, ఈ ఇనప రథాలు, ఆయుధాలు, విల్లంబులు, ఇవన్నీ కూడా వాళ్ళు వాడారు అంటే కల్పితం. అయితే వాళ్ళందరూ అసలు లేరు, అసలు చరిత్రలో లేని మనుషులు వాళ్ళు. కేవలము కల్పితాలు, ఊహతో భరతులు నాటకాల కోసం రాసుకున్న గ్రంథాలను వాళ్ళు పురాణ గ్రంథాలుగా ఎంచారు వాళ్ళు. మైథాలజీ ఎపిక్స్ అనమాట, అదంతా ఎపిగ్రాఫ్, వాటిలో వాస్తవం ఉండదు, కల్పితాలు. కనుక ఈ బొక్కల డాక్టర్ని ఒకసారి రమ్మంటున్నాను నేను, వీడియోలోకి వచ్చి మాట్లాడు, దేని గురించి మాట్లాడదలిచావు? వచ్చే నెలలో అక్టోబర్లో నేనే హైదరాబాద్ వద్దాం అనుకుంటున్నాను. మన తమ్ముళ్ళు ఉన్నారు అక్కడ, అనిల్ కుమార్ గారు, మరి కొంతమంది ఉన్నారు, వాళ్ళని తీసుకొని నేను వస్తాను. భాస్కర్ రాజుతో కూర్చొని కొన్ని విషయాలు, అసలు పురాణ గ్రంథాలు ఎప్పుడు రాయబడ్డాయి, ఏంటి వాటికి ఆధారాలు, అవన్నీ కూడా చెప్పుకొని వస్తాను నేను.
కనుక మా దేవుళ్ళు ఇది కట్టుకున్నారు, అది కట్టుకున్నారు, మొలతాడు కట్టుకున్నారు అంటే కుదరదు, కుదరనే కుదరదు అంతే. మళ్ళీ అంత శాస్త్రీయంగా అంత డెవలప్ అయినోడికి చెప్పకూడా లేదు అసలు వాళ్ళకి. బ్రిటిష్ వాడు ఇండియాకి వచ్చే నాటికి ఇండియాలో ఏ విధమైన అభివృద్ధి లేకుండా పోయింది. కనుక హిందూ కట్టడాలు కానివ్వండి, పురాణ గ్రంథాలు కానివ్వండి, ఇవన్నీ క్రీస్తు శకము 700 సంవత్సరం నుంచి ప్రారంభమైనాయి. క్రీస్తు శకం 500 సంవత్సరంలో సాంస్క్రిట్ ఇండియాలో ఎంటర్ అయింది. 700 నుంచి గ్రంథాలు రాయటం ప్రారంభమైంది. మన ఈ మధ్య త్రవ్వకాల్లో వేదాలు బయటపడ్డాయి. అల్ బెరూని పర్షియన్ చరిత్రకారుడు వాటిని పరిశీలించి ఏమన్నాడంటే, ఇవి 11వ శతాబ్దం నాటివి అని చెప్పాడు. అంటే 11వ శతాబ్దంలో రాశారు వేదాలట, 11వ శతాబ్దంలో రాశారట అని చెప్తున్నారు. మీరు వెళ్ళి ఆయన ఉన్నారుగా, ఇంకా బతికే ఉన్నాడుగా, ఆయనతో వాదన చేయండి, డిబేట్ చేయండి, వాదించండి. కనుక కల్పితమైన దేవుళ్ళు, కల్పితమైన మతాలు, కల్పితమైన భగవంతులు, కల్పితమైన గ్రంథాలు, ఇవన్నీ ఒట్టి సోదనమాట. అందుకనే సోదని బయట పెట్టమని ఈ పురాణాల మీద మాట్లాడే వారందరూ కూడా తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షలోం. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షలోం.